माता की जय। भारत माता की जय। भारत माता की।
Ready sir.
ఈ గణతంత్ర దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ప్రజల ఆకాంక్ష మేరకు మరి అతి పెద్ద మెజార్టీతో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం రథసారథి మన జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రజలందరికీ కూడా సూపర్ సిక్స్ ద్వారా ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకోవాలి. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించాలి. పట్టణ ప్రాంతాల్లో మౌలిక వసతులతో పాటు పరిశ్రమలు, మిగిలినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ చేసి యువతకు ఉపాధి కల్పించాలి. అదేవిధంగా P4 ఫార్మాలని ఇటు పబ్లిక్, తర్వాత ప్రైవేటు, ప్రజలు వీరి మధ్య ఒక బంధాన్ని, ఒక పార్ట్నర్షిప్ని ఏర్పాటు చేసి అట్టడుగునున్నటువంటి 20% ప్రజల్ని మరి ఆర్థికంగా ఎదిగినటువంటి 10% ప్రజలతో అనుసంధానం చేసి మరి 2047 నాటికి సమాజంలో పేదరికం లేనటువంటి సమాజాన్ని నిర్మాణం చేయాలనేటువంటి తలంపుతో ఆర్నిశలు కృషి చేస్తున్నటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి గణతంత్ర దినోత్సవాలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి ప్రత్తిపాడు నియోజకవర్గ ఓటర్ మహాశయులు, ప్రజలు అత్యధిక మెజార్టీతో మీ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించినందుకు మీ అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వం అందించేటటువంటి ఫలాలు మనం రాజ్యాంగబద్ధంగా అందరికీ అందేలాగా మీ యొక్క సేవకుడిగా పనిచేస్తానని మనవి చేసుకుంటూ మరొక్కసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.